650 పేజీలు, 2 సీల్డ్ కవర్స్, ఒక రిపోర్ట్. కాళేశ్వరంపై ఏర్పాటైన జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ తమ రిపోర్ట్ని ప్రభుత్వానికి సమర్పించారు. దాదాపు ఏడాదిన్నర పాటు సాగిన ఈ విచారణలో 100కు పైగా వ్యక్తుల నుంచి సమాచారం రాబట్టారు. ఎక్కడ తప్పులు జరిగాయి, ఎక్కడ సమన్వయ లోపం ఉంది, జరిగిన అవినీతి ఎంత, ఫైనల్ గా వర్డిక్ట్ ఏంటనేది అంతా ఆ సీల్డ్ కవర్స్ లోనే ఉన్నాయి. మరి కమిషన్ రిపోర్ట్ బహిర్గతం అయ్యేది ఎప్పుడు?
కాళేశ్వరం కథ కంచికి చేరే టైం వచ్చింది. ఇంజనీరింగ్ మార్వెల్గా పేరుగాంచిన ఈ ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ సెంటర్ ఆఫ్ కాంట్రవర్సీగా మారింది. 2023 అక్టోబర్లో మేడిగడ్డ బ్యారేజ్లో 3 పిల్లర్లు కుంగడంతో వివాదం మొదలైంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరకు వెళ్లి అక్కడ పగుళ్లను పరిశీలించింది. దీనిపై విచారణకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశించింది. జస్టిస్ పీసీ ఘోష్ ఆధ్వర్యంలో కమిషన్ను నియమించింది. దాదాపు ఏడాదిన్నర పాటు కమిషన్ విచారణ చేపట్టింది. మాజీ సీఎం కేసీఆర్తో పాటు మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్, ఇరిగేషన్ అధికారులు, ఇంజనీర్లతో కలిపి 119 మంది విచారణకు హాజరయ్యారు. మొత్తానికి 2024 మార్చి 14న ప్రారంభమైన విచారణ ఈ ఏడాది జూన్ వరకు నడిచింది. ఈ రోజు పీసీ ఘోష్ కమిషన్ 650 పేజీల రిపోర్టును 2 సీల్డ్ కవర్లలో ప్రభుత్వానికి సమర్పించింది.
ఏం పొడిగించలేదు, చూస్తే తెలుస్తుంది. సిఎస్కి ఇస్తాం ఫస్ట్, ఆయన సీఎం గారి దగ్గర
ఎప్పుడు ఎన్ని గంటలకు అందజేస్తారు సార్? సీఎం సిఎస్కి నేరుగా సిఎస్ దగ్గరికి.
వెళ్తున్నాం.
కాళేశ్వరం కమిషన్ కార్యాలయంలో పీసీ ఘోష్ నుంచి తుది నివేదికను అందుకున్నారు ఇరిగేషన్ సెక్రటరీ రాహుల్ బొజ్జా. ఇప్పుడు రిపోర్ట్ ఇరిగేషన్ సెక్రటరీ నుంచి చీఫ్ సెక్రటరీకి, అటు నుంచి సీఎం కార్యాలయానికి వెళ్లనుంది. ప్రధానంగా 3 అంశాలపై ఫైనల్ రిపోర్టును సమర్పించినట్లు తెలుస్తోంది. డిజైన్లో మార్పులు, నిర్మాణ లోపాలు, ఆర్థికపరమైన అంశాలను పొందుపరిచినట్లు తెలుస్తోంది. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ రిపోర్టును పరిగణలోకి తీసుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా అధికారులు నిధులు విడుదల చేసినట్లు గుర్తించింది కమిషన్. అంతేకాదు, విచారణ సందర్భంగా ఐఏఎస్ అధికారులు చెప్పిన అంశాలపై ప్రత్యేక ప్రస్తావన ఉంది. ఐఏఎస్లకు, ఇంజనీర్లకు సమన్వయ లోపం ఉన్నట్లు జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ గుర్తించింది. నాటి ప్రభుత్వ పెద్దలు నేరుగా క్షేత్రస్థాయి సిబ్బందితో సంప్రదింపులు చేయడంతో రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులకు సమాచారం లేదని కమిషన్ ప్రస్తావించినట్టు తెలుస్తోంది. ఇక రికార్డుల నిర్వహణ కూడా సక్రమంగా లేదని గుర్తించింది కమిషన్. పూర్తి స్థాయి అనుమతులు లేకుండానే డిజైన్ల మార్పు చేసినట్లు బహిరంగ విచారణలో కమిషన్కు అర్థమైంది. మొదట్లో చెప్పిన డిపిఆర్, ఫైనల్ డిపిఆర్లో మార్పులు జరిగినట్టు నిర్ధారించారు. నిధుల సేకరణ ఎలా జరిగిందో తుది నివేదికలు వివరించినట్లు సమాచారం అందుతోంది. హైలెవెల్ కమిటీ అనుమతి లేకుండానే బడ్జెట్ రిలీజ్ చేసినట్లు గుర్తించారు. 3 బ్యారేజీలకు సంబంధించిన ఆర్థిక పరమైన అంశాలను వేరువేరుగా పొందుపరిచింది కమిషన్. కాళేశ్వరం రిపోర్టు సమర్పించిన తర్వాత జస్టిస్ పినాకి చంద్రఘోష్ కోల్కతా బయలుదేరారు. తన పాత్ర ఇంతటితో ముగిసిందని, 650 పేజీల రిపోర్టులో ప్రభుత్వానికి సూచనలేమీ లేవని మీడియాతో మాట్లాడారు. మరోవైపు కాళేశ్వరం దగ్గర గోదావరి ప్రవాహం భారీగా ఉంది. ప్రస్తుతం 2.5 లక్షల క్యూసెక్కుల నీరు ప్రవహిస్తోంది. మేడిగడ్డ బ్యారేజ్ గేట్లన్నీ ఎత్తి నీటిని కిందకు విడుదల చేస్తున్నారు. అక్కడ పరిస్థితిని మా ప్రతినిధి పెద్దిష్ క్లియర్గా వివరించారు.
కాళేశ్వరం ప్రాజెక్టు గుండెకాయలాంటి మేడిగడ్డ బ్యారేజ్ పైన ప్రస్తుతం నేనున్నాను. సో ఎక్కడైతే ఈ బ్యారేజ్లో పిల్లర్లు కుంగాయో అదే లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నటువంటి ప్రాంతం 19, 20, 21, 22 ఈ 4 పిల్లర్ల మధ్య పిల్లర్లు కుంగాయి. ఇటువైపు మనకు లెఫ్ట్ సైడ్ చూస్తే కనిపిస్తుంది ఆ పిల్లర్లు కుంగిన ప్రాంతం. దాదాపుగా మీటర్న్నర డెప్త్తో అక్కడ కుంగినటువంటి ప్రాంతం ఇక్కడ కనిపిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తే కనిపిస్తుంది. ఈ ప్రాంతంలోనే ఇక్కడ పిల్లర్లు కుంగాయి. ఇది 2023 అక్టోబర్ 21వ తేదీన ఈ ఇన్సిడెంట్ జరిగింది. మేడిగడ్డ బ్యారేజ్ పూర్తి సామర్థ్యం 16.17 టీఎంసీల వాటర్ ఇక్కడ స్టోరేజ్ చేసుకునేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి అతి పెద్ద బ్యారేజ్ ఇది. అటువంటి బ్యారేజ్లో వాటర్ ఇక్కడ పడిన వాటర్ పూర్తిగా కూడా ఒక్క టీఎంసీని కూడా ఇందులో స్టోరేజ్ చేయవద్దు, పూర్తిగా దిగువకు విడుదల చేయాలని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచించింది. అయితే ఎన్డీఎస్ఏ సూచనల మేరకే వాటర్ అంతా కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. సో మనం కనిపిస్తుంది ఎగువ నుండి అటు ప్రాణహిత గోదావరి నుండి వస్తున్నటువంటి వరద ప్రవాహంతో మొత్తం జల కళ సంతరించుకుంది. ఒకవేళ ఇక్కడ ఈ గేట్లు కనుక క్లోజ్ చేసి ఉన్నట్లయితే, ఈ 85 గేట్లు క్లోజ్ చేసి ఉన్నట్లయితే ఇదంతా కూడా ఒక సముద్రాన్ని తలపించేలా ఈ ప్రాంతం కనిపిస్తుంది. ఈ మేడిగడ్డ బ్యాక్ వాటర్ ఇదంతా ఇక్కడ స్టోరేజ్ ఉంటుంది. ఈ బ్యాక్ వాటర్ ద్వారా ఎగువన ఉన్నటువంటి కన్నెపల్లి పంప్ హౌస్ నుండి ఆ వాటర్ను లిఫ్ట్ చేసి గ్రావిటీ కెనాల్ ద్వారా అన్నారం పంప్ హౌస్కు లిఫ్ట్ చేస్తారు. అక్కడి నుండి సుందిల్లా పంప్ హౌస్కు లిఫ్ట్ చేస్తారు. ఇక్కడ పిల్లర్లు కుంగిన కారణంగా విచారణ కొనసాగుతుంది. ఈ క్రమంలోనే ఈ వాటర్ అంతా కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ వాటర్ అంతా ప్రస్తుతం సముద్రం పాలవుతుంది. ఇక్కడ పిల్లర్లు కుంగిన ప్రాంతంలోనే మనకు చూస్తున్నటువంటి దృశ్యాలు చూస్తే కనిపిస్తుంది. ఇక్కడ నుండి వాటర్ అంతా కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. మొత్తం 85 గేట్లను కూడా పూర్తి స్థాయిలో ఓపెన్ చేసి ఉంచారు. 85 గేట్ల ద్వారా వాటర్ అంతా ఫ్రీ ఫ్లో అవుతుంది.
ఇప్పటికీ మేడిగడ్డలో నీటిని నిల్వ చేయడం లేదు. దీనికి కారణం ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్టే. నీటి స్టోరేజ్ ఉండకూడదని, లేకపోతే ప్రాజెక్టుకే ప్రమాదమని చెప్పింది నేషనల్ డ్యామ్స్ సేఫ్టీ అథారిటీ. అయితే ఇప్పుడు పీసీ ఘోష్ ఇచ్చిన రిపోర్టుని ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. వెంటనే కేబినెట్ భేటీ ఏర్పాటు చేసి రిపోర్టుని రివ్యూ చేస్తారా, లేకపోతే వర్షాకాల సమావేశాల వరకు ఆగి అసెంబ్లీలోనే నేరుగా చర్చిస్తారా అనేది తేలాల్సి ఉంది. ఈ రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వం ఎలాంటి విచారణకు ఆదేశిస్తుంది అనేది కూడా చాలా మంది ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు.
ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, మిషన్లు, మనుషులు కలిసి అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన చారిత్రక నిర్మాణం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో ప్రతి అడుగు ప్రశంసనీయమే. కానీ సంకల్పం చతికిల పడింది. ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఒక వృధా ప్రయాసలా మిగిలిపోయింది. కాళేశ్వరం ప్రాజెక్టు సంకల్పం నిష్ఫలం కావాల్సిందేనా? కాళేశ్వరం ప్రాజెక్టు నుండి కెమెరా పర్సన్ మున్నాతో పెద్ది, TV9 Warangal.